దేవుని యొక్క మహా ఉన్నతమైన కృపలో వర్ధిల్లుతున్న మీ అందరికి కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క ఉన్నతమైన, ప్రశస్తమైన, అతి శ్రేష్టమైన శుభనామంలో మీ అందరికి కూడా వందనిస్తూనే ఉన్నాను, వందనాలు తెలియపరుస్తున్నాను. అందరూ బాగున్నారని ఆశపడుతున్నాను. ఆత్మీయంగా ఎంతగానో ఎదుగుతూ ఉన్నారని, అనేక మందికి దీవెనకరమైన పాత్రలుగా మీ యొక్క జీవితములన్నీ కూడా చక్కనైన రీతిలో కట్టబడతా ఉన్నాయని, మీరు మీ కుటుంబానికే కాదు, మీ సంఘానికే కాదు, లోకంలో కూడా చాలా బలమైనటువంటి వెలుగుగా, దీపాలుగా మీ జీవితాలు కొనసాగించబడతా ఉన్నాయని నేను ఎంతగానో నమ్ముతున్నాను, దేవుని స్తుతిస్తూ ఉన్నాను కూడా. అయితే రీసెంట్గా నేను ఒక విషయాన్ని అయితే మీ అందరితో కూడా పంచుకోవడానికి ప్రయత్నించాను. ఎవరికైనా సరే Bible గ్రంథంలో సందేహాలున్నా, లేఖనాల్లో ఏమైనా సరే సందేహాలున్నా, లేకపోతే ఏ వచనమైనా సరే అర్థం కాకపోయినా, లేకపోతే ఏ వచనాన్నైనా సరే ఎవరైనా బోధిస్తున్నటువంటిది మీకు సాటిస్ఫాక్షన్ అవ్వకపోయినప్పటికీ కూడా మీరు నాకు తెలియచేయండి. ఖచ్చితంగా దాని యొక్క సంపూర్ణమైనటువంటి ఆత్మీయ ఆంతర్య అర్థాన్ని దేవుని యొక్క సహాయంతో మీ అందరికి కూడా తెలియపరుస్తాను అనే విషయాన్ని మీకు అందరికి కూడా తెలియపరచడానికి ఇష్టపడ్డాను. అలాగే చాలామంది స్పందించారు. చాలా చాలా ప్రశ్నలు అయితే నా వరకు అయితే రావడానికి వాళ్ళు ఇష్టపడ్డారు. ప్రతి ప్రశ్నకు తగినటువంటి జవాబుని వాళ్ళకి ఆ సమయంలోనే ఇవ్వడంతో పాటుగా ఆ ప్రశ్నకి తగినటువంటి జవాబు వాళ్ళకి మాత్రమే పరిమితం అయిపోవడానికి వీలు లేదు కనుక, ఇంకనూ కూడా చాలామంది ఇలాంటి సందేహాలు, ఆలోచనలు ఉంటారు కనుక అటు వాటిని వీడియో పూర్వకంగా వీడియో చేసి అందరికి కూడా అందించాలన్నది దేవుని యొక్క ఆశ, నా యొక్క ప్రేరణ. అయితే ఒక 1-2 అవర్స్ బ్యాక్ ఒక సిస్టర్ గారు నాకు మెసేజ్ చేశారు. ఆ మెసేజ్లో చాలా దేవుని యందు ఆవిడకు ఉన్నటువంటి ప్రేమ, దేవునిలో ఆవిడికి ఎదగాలి అనేటువంటి ఆలోచన నాకైతే కనబడింది. ఆవిడ అడుగుతూ ఉన్నారు, brother, how to get Holy Spirit, పరిశుద్ధాత్ముణ్ణి పొందుకోవడం ఎలాగా అని ఆమె అడగడం అనేది జరిగింది. అయితే నేను ఒకే ఒక మెసేజ్ చేశాను, are you baptized, have you baptized అని మెసేజ్ చేశాను. Yeah, I'm already been baptized అని చెప్పి ఆ అమ్మాయి మెసేజ్ కూడా చేయడం జరిగింది. ఆల్రెడీ బ్యాప్టిజం పొందుకున్నారంటే మళ్ళీ కొత్తగా పరిశుద్ధాత్మ మనలోకి రావడం ఏంటి అనేటువంటి ఆలోచనలో చాలామంది ఉంటారేమో నాకు అనిపించింది. అయితే పరిశుద్ధాత్మ పొందుకుంటే ఎలా ఉంటుంది, పరిశుద్ధాత్మ పొందుకోకపోతే ఏ విధంగా ఉంటుంది మన జీవితం అనేది మన యొక్క ప్రవర్తన బట్టి, మన యొక్క క్రియలను బట్టి, మన యొక్క భక్తి విధానాన్ని బట్టి, మన నడవడికని బట్టి మనతో పాటుగా లోకానికి కూడా తేడా అనేటువంటిది కనబడుతూ ఉంటుంది. పరిశుద్ధాత్మను పొందుకోకముందు, పరిశుద్ధాత్మని పొందుకున్న తర్వాత కనబడేటువంటి ఆ ప్రత్యేకత, ఆ వ్యత్యాసం అనేది మనకి తెలుస్తూ ఉంటుంది. మనతో పాటుగా మనతో చుట్టుపక్కల పక్కల ఉన్నటువంటి వారు కూడా దాన్ని గ్రహిస్తూ ఉంటారు. ఏంటి ఈ మధ్యన కొత్తగా అనిపిస్తూ ఉన్నావు, ఈ మధ్యన నీ మాటలో తేడా ఉంది, నీ ప్రవర్తనలో తేడా ఉంది, నీ నడవడికలో తేడా ఉంది, నువ్వు చేసేటువంటి పనుల్లో తేడా కనబడతా ఉంది, నీ భక్తిలో చాలా తేడాను మేము చూస్తూ ఉన్నాం అని చెప్పి నీతో పాటుగా నీతో ఉన్నటువంటి అనేక మంది కూడా ఆ తేడాని, ఆ ప్రత్యేకతని ఖచ్చితంగా వాళ్ళు చూస్తూ ఉంటారు. అయితే చాలామందికి ఉన్నటువంటి అపోహ, లేకపోతే ఆలోచన, లేకపోతే అదొక భ్రమ నాకు తెలియదు, కానీ క్రైస్తవులై ఉండి కూడా, రక్షించబడి ఉండి కూడా, బాప్తీసం పొందుకుని ఉండి కూడా చాలాసార్లు కొంతమందికి ఉన్నటువంటి ఒక ఆలోచన, అపోహ ఏంటంటే పరిశుద్ధాత్మను పొందుకోవాలంటే ఏం చేయాలి? నేను ఒకటి అడుగుతా ఉన్నాను, రక్షించబడినటువంటి అనంతరమే నువ్వు ఆత్మను పొందుకుంటామని వాక్యం సెలవిస్తా ఉంది కదా. అయితే వాళ్ళకున్న ఆలోచన ఏంటి అంటే, పరిశుద్ధాత్మ పొందుకుంటే భాషలు మాట్లాడాలి కదా, పరిశుద్ధాత్మను పొందుకుంటే అన్య భాషలు అనేటువంటి వరం మేము పొందుకోవాలి కదా, ఒకవేళ హోలీ స్పిరిట్ని కానీ మేము పొందుకొని ఉండగలిగితే ఖచ్చితంగా we have tongues అని అనుకుంటారు, we must have tongues అని. అయితే ఇందాక సిస్టర్ గారు అదే అన్నారు, మా అక్కగారు కూడా రక్షించబడ్డారు, ఆవిడేమో అన్య భాషల్లో మాట్లాడుతూ ఉన్నారు, నేను రక్షించబడ్డాను, కానీ నాకు అన్య భాషలు అనేటువంటిది లేదు, కాబట్టి నేను పరిశుద్ధాత్మని పొందుకున్నానా లేదా అని చెప్పి. అన్య భాషలకి, ఆత్మ వరాలకి, పరిశుద్ధాత్మకి సంబంధం లేదు అని అనట్లేదు, కానీ ఒక్కొక్కరికి ఒక్కొక్క రకమైనటువంటి వరాన్ని ఇస్తాడు. ఫలాలు అనేటువంటివి మన క్రియలను బట్టి, మన ఆత్మలో ఎదుగుదలను బట్టి ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి ఫలాల్లో అభివృద్ధి పొందుతాం. దేవుడిచ్చేది కాదు, మనంతట మనం పొందుకునేది, మనంతట మనం సంపాదించేది, మనంతట మనం దాన్ని ఏదో రకమైన రీతిలో కష్టపడి పొందుకోగలిగేటువంటిది. కానీ వరాలు అనేటువంటిది, gifts of the Holy Spirit అనేటువంటిది అలా కాదండి. తన చిత్తానుసారముగా, by the will of God he will give అని చెప్పి ఉంది. అంటే ఒక్కొక్కరికి ఒక్కో రకమైనటువంటి వరాన్ని దేవుడు అందిస్తాడు. ఆ వరాన్ని కానీ చక్కనైన రీతిలో అభివృద్ధి పరుచుకుని, నమ్మకంగా ఆ వరాన్ని చాలా చక్కనైన రీతిలో సాధన పరుస్తూ ఆ వరాన్ని బాగా వినియోగించుకుంటూ వెళ్ళావు అనుకో, ఆ తలాంతులు ఎలాగైతే అభివృద్ధి చేశాడో అదేవిధంగా ఇంకొక వరాన్ని ఇస్తాడు దేవుడు. ఆ వరంలో కూడా చక్కనైన రీతిలో నువ్వు వెళ్ళావు అనుకో, ఖచ్చితంగా ఇంకొక వరాన్ని దేవుడు ఇస్తాడు. తన చిత్తానుసారమైన రీతిలో ఇస్తాడు తప్ప వరాలు మన ఇష్టానుసారమైన రీతిలో ఎప్పుడూ కూడా ఏ వరం కూడా రాదు. చాలామంది ప్రార్థనలు చేసేస్తూ ఉంటారు, నాకు అన్య భాషలు కావాలి, నాకు స్వస్థత వరం కావాలి, నాకు అద్భుతాలు చేసేటువంటి వరం కావాలి, ఇలాగా చాలామంది వరాల కొరకు ప్రార్థిస్తూ ఉంటారు. అయితే ప్రార్థించడం అనేటువంటిది తప్పు అని నేను మాట్లాడట్లేదు, కానీ నువ్వు ఎంత ప్రార్థించినప్పటికీ కూడా దేవుడు నీకు ఇవ్వాలి అనుకునేటువంటి ఆలోచనలో కానీ ఆ వరం లేకపోతే నువ్వు ప్రార్థించినది రాదు, ప్రార్థించినా సరే అది రాదు. తన చిత్తానుసారమైన రీతిలో ఒక్కొక్కరికి ఒక్కో రకమైనటువంటి వరాన్ని ఇస్తాడు. ఒక ప్రణాళిక ఉంది, దానికి ఒక ఉద్దేశం ఉంది. నీకు ఒక వరాన్ని ఇచ్చాడంటే దేవుడు దాని వెనకాల చాలా ఉద్దేశం ఉంది దేవుడికి దాని పట్ల. కాబట్టి చాలా మందికి ఉన్నటువంటి ఆలోచన ఏంటంటే, ఈ ప్రశ్న ఈ సిస్టర్ గారు అడగడమే కదండి, నేను పరిచర్యలోకి వచ్చిన తర్వాత చాలామంది సంఘబిడ్డలు కూడా అడిగారు, చాలామంది బయట వాళ్ళు కూడా అడిగారు, ఆత్మ లేనివాడు నా వాడు కాదు అని వాక్యం సెలవిస్తా ఉంది కనుక మరి ఈ రోజున మేము అన్య భాషల్లో మాట్లాడేటువంటి వరాన్ని మేము పొందుకోలేకపోయాం కనుక ఈ రోజున మేము చనిపోతే ఒకవేళ మేము రక్షించబడిన తర్వాత కూడా దేవుని సన్నిధికి వెళతామా లేదా అనేటువంటి ఆలోచనలో కూడా చాలామంది ఉన్నారు. ఎందుకంటే ఒకే ఒక వచనాన్ని బట్టి ఆత్మ లేనివాడు నా వాడు కాదని చెప్పి. అయితే ఆ ఆత్మ అనేది పరిశుద్ధాత్మను గురించి యేసుక్రీస్తు ప్రభు వారిని సొంత రక్షకునిగా స్వీకరించాలి అనే ఆలోచన కలిగి ఉన్నప్పుడే ఆయన నీలోకి వస్తాడు. ఆయన అప్పుడే వచ్చేస్తాడు. అప్పటి నుంచి నేను మోటివేట్ చేస్తూ ఉంటాడు, అప్పటి నుంచి నేను ట్రాన్స్ఫిగర్ చేయడానికి ఆయన ప్రయత్నిస్తూ ఉంటాడు. నువ్వు పొందుకోవాలి రక్షణ, స్వీకరించాలనే సమయానికే ఆయన నీలో ఆసీనుడైపోతాడు. ఆ ఆలోచన పుట్టించేదే పరిశుద్ధాత్ముడు. దేవునిలోకి రావాలని, రక్షణ పొందుకోవాలని, దేవుని కొరకు నడవాలని బాప్తీసం పొందుకోకముందే నీకు అనిపిస్తుంది అంటే వితౌట్ the Holyspirit అది ఎలా కనిపిస్తుంది చెప్పండి? పరిశుద్ధాత్మ లేకుండా నిజమైనటువంటి దేవుణ్ణి ఎరుగుట కూడా కష్టమే కదా. కాబట్టి చాలా మందికి ఉన్న ఆలోచన ఒకే ఒకటి, అన్య భాషలో మాట్లాడేటువంటి వరం లేకపోతే దేవుడు మమ్మల్ని రాజ్యానికి తీసుకోడా. పరిశుద్ధాత్మని అన్య భాషలో మాట్లాడేటువంటి వరం ఒకటి అనుకుంటున్నారు. కాదండి, ఆత్మ వేరు, ఆత్మ వరాలు వేరు. తన చిత్త ప్రకారంగా ఇస్తాడు. ఇప్పుడు నాకు అన్య భాషలో మాట్లాడేటువంటి వరం దేవుడు అందించాడు. మా అమ్మగారికి ఇవ్వలేదు ఆ వరాన్ని, మా తాతయ్య గారికి ఉంది మళ్ళీ ఆ వరం. అలాగని చెప్పి మా అమ్మగారు దేవుని రాజ్యానికి వెళ్ళరా? అలాగని చెప్పి నాకు ఏమైనా రెండు ఎక్కువ కొమ్ములు, మా అమ్మగారికి ఏమైనా రెండు తక్కువ కొమ్ములు ఉన్నాయా? నాకు మించినటువంటి పరిశుద్ధత, నాకు మించినటువంటి భక్తి ప్రభావాలతో వాడబడుతూ ఉంటారు మా అమ్మగారు అద్భుతమైన రీతిలో. నిజంగా Bible గ్రంథంలో మాత్రమే అలాంటి భక్తులు ఉండేవారేమో, కానీ ఈ లోకంలో ఈ సమయంలో కూడా ఇలాంటి వారు కూడా ఉంటారని అనిపిస్తూ ఉంటారు. ఆవిడ యొక్క జీవిత సాక్ష్యం, ఆవిడ యొక్క భక్తి విధానము, ఆవిడ యొక్క జీవితాన్ని నడిపింపు అంతా కూడా ఆవిడ నిలబెట్టుకున్న సాక్షి జీవితాన్ని బట్టి కావచ్చు, చాలా అద్భుతమైన రీతిలో. అలాగని చెప్పి ఆవిడకి లేదని కాదు కదా, ఆవిడకి ప్రవచన వరం ఉంది, అద్భుతమైనటువంటి జ్ఞానాన్ని దేవుడు అందించాడు, మంచి దర్శనం వరం ఉంది. కాబట్టి ఇవన్నీ ఉన్నాయి. అన్ని భాషలు మాట్లాడే వరం మా అమ్మగారికి దేవుడు ఇవ్వలేదు. ఇప్పుడు అన్నంత మాత్రాన మా అమ్మగారు కొంచెం ఎక్కువ తక్కువ, నేను ఎక్కువ అని కాదు కదా, తన చిత్త ప్రకారంగా ఇస్తాడో, తన చిత్తంలో లేనిది ఆయన ఇవ్వడానికి ఇప్పుడు కూడా ఇష్టపడ్డా. అది పరిశుద్ధాత్మునికి సంబంధించినటువంటి వరం కనుక ఆయన ఇష్ట ప్రకారంగా ఇవ్వాలన్నదే ఆయన యొక్క ఉద్దేశం. కాబట్టి ఒకటే నేను చెప్పాలనుకుంటున్నాను, ఒకవేళ మీకు అన్య భాషలు మాట్లాడేటువంటి వరం లేకపోతే మీరు బాధపడవలసిన అవసరం లేదు. ఒకవేళ ఉంటే అది వచ్చేస్తుంది. అది రావాలన్నా సరే ఏదో సరదాగా వచ్చేస్తుంది అన్నట్టు కాదు. తెల్లవారుజామున ప్రార్థనలు చేయండి, స్తుతి ఎక్కువ చేయడం అనేటువంటిది మొదలు పెట్టండి, ఒంటరి ప్రార్థనలు చేస్తూ ఉండండి. అలాగే చక్కనైన ఉపవాసాల్లో మీరు ఎప్పుడైతే గడుపుతూ ఉంటారో మీకు తెలియకుండానే ఒక రకమైనటువంటి ఫీలింగ్తో మీకు తెలియకుండానే ఆ భాషలన్నీ కూడా రావడానికి ఉపయోగపడతాయి. అంతేగాని దేవునిలో నడవకుండా, దేవునితో గడపకుండా, ప్రార్థన సహవాసం లేకుండా, వాక్యం పట్ల ఆసక్తి లేకుండా, స్తుతి చేయుట అనేటువంటిది లేకుండా, స్తుతి చేయుట యథార్థవంతునికి శోభస్కరం అని ఉంది కదా, శోభస్కరం అని ఉంది కదా, స్తుతి చేయండి. అప్పుడున్నప్పుడు ఖచ్చితంగా దేవుడి చిత్తమైతే అది ఖచ్చితంగా దేవుడు ఇస్తాడు. కాబట్టి అన్య భాషలో అనే వరానికి పరిశుద్ధాత్మునికి సంబంధం అనేది లేదు అని అనట్లేదు. కానీ అన్ని భాషలు లేనంత మాత్రాన పరిశుద్ధాత్ముడు నీలో లేడు అని దాని అర్థమైతే కాదు. దయచేసి ఈ విషయాన్ని ఖచ్చితంగా మీరు అందరూ కూడా జ్ఞాపకం చేసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. అలాగే చాలామంది అన్ని భాషలు మాట్లాడుతూ ఉంటారు, అలాగే వాక్యంలో ఉన్న ఒక విషయాన్ని మర్చిపోతూ ఉంటారు. నిజంగా అన్య భాషలో దేవుని మూలంగా వచ్చినవైతే దాని యొక్క భావన, దాని యొక్క అర్థాన్ని కూడా తెలియపరచగలిగేటువంటి వ్యక్తులై ఉండాలని కొంతమంది మాట్లాడతారు. కొంతమంది పక్కన వాళ్ళు మాట్లాడుతున్నారు కనుక మేము ఎందులో తక్కువ, మేము మాట్లాడాలి, మాకు భాషల వరం ఉంది అన్నట్టుగా నటిస్తూ వాళ్ళ సొంత ప్రయత్నం, సొంత భాషలు మాట్లాడే వ్యక్తులు కూడా ఉంటారు. వాళ్ళు మాత్రం ఖచ్చితంగా ప్రమాదంలో పడిపోతారు. అలాగ నటిస్తూ ఎవరినో చూసి నిన్ను నువ్వు హెచ్చించుకోవాలన్నట్టుగా నీ సొంత ప్రయత్నాలతో భాషలు అనేటువంటి కానీ ఒకవేళ పలికే వ్యక్తివైతే నువ్వు పరిశుద్ధాత్మను దుఃఖపరచడమే. కాబట్టి అలాంటివన్నీ మానుకోండి. ఆయన చిత్తం ఉంటే ఖచ్చితంగా ఇస్తాడు, ఖచ్చితంగా నూతనమైనటువంటి వరాలు దేవుడు నీకు అనుగ్రహిస్తాడని నా ఆశపడతా ఉన్నాను. కానీ ఎన్ని వరాలు ఉంటే ఏమి లాభం అండి? ఎన్ని వరాలు ఉంటే ఏమి లాభం? నాకు ఎన్ని వరాలు ఉన్నా సరే ఫలాలు లేకపోతే అన్నీ కూడా వ్యర్థం అన్నాడు కదా పౌలు భక్తుడు. ఫలాలు ఉండాలి, ఆత్మ ఫలాలు ఉండాలి. ఆ ఫలాలు ఉన్నప్పుడే ఈ వరానికి కూడా ఒక విలువ వస్తుంది. అంతేగాని అన్నన్ని వరాలు పెట్టేసుకుని బలమైన వాక్శక్తి, బలమైనటువంటి జ్ఞానం, బలమైనటువంటి దర్శన వరం, బలమైన స్వస్థత వరం, బలమైనటువంటి అన్య భాషల వరం, ఇవన్నీ ఉండి ప్రేమించేటువంటి ఒక్క ఫలం లేదనుకోండి, సాత్వికం అనే ఒక ఫలం లేదనుకోండి, ఓర్పు అనేటువంటి ఒక ఫలం లేదనుకోండి, ఇలాంటి ఫలాలు లేవు అనుకోండి, ఎన్ని వరాలు ఉంటే ఏమి లాభం అండి? కాబట్టి ఫలాలు సంపాదించండి. ఫలాలు సంపాదించినప్పుడే క్రీస్తు స్వారూప్యంలోకి మనం మార్చబడతాం. ఆయన స్వారూప్యంలోకి ట్రాన్స్ఫిగర్ అవ్వకపోతే నువ్వు ఎన్ని బాప్తీసాలు తీసుకున్నా, ఎన్ని వారాలు ఉన్నా పని అవ్వదు అది. కాబట్టి అర్థం చేసుకోండి, భాషా వరం లేని వాళ్ళు ఎవరో బాధపడకండి. దేవుడి చిత్తం అయితే మీ అందరికి కూడా దేవుడు తగిన సమయమందు నీ పరిశుద్ధతను, నీ ఆసక్తిని గమనించి దేవుడు ఇస్తాడు.
దేవుడిస్తాడు. ముందు ఫలాల్లో అభివృద్ధి పొందండి, ఫలాల్లో ఉత్తీర్ణత సాధించండి, ఫలాల్ని చక్కనైన రీతిలో, క్రియల రూపమైన రీతిలో మీకు లోకానికి కూడా చూపిస్తూ క్రీస్తు ప్రేమను ప్రకటించేటువంటి విధంగా, క్రీస్తు ప్రేమను పరిచయం చేసేటువంటి విధంగా మీ జీవితాలు కానీ ఉంటే ఖచ్చితంగా దేవుడు మిమ్మల్ని వాడుకుంటాడు. అందులో సందేహమే లేదు. ఇప్పుడు ఆ ప్రశ్న సిస్టర్ గారు ఎందుకు అడుగుంటుంటారంటే నాకు తెలిసి, నేను మనకు క్వశ్చన్, ఒక టఫ్ క్వశ్చన్కి ఆన్సర్ ఇచ్చినప్పుడు ఒక మాట అన్నాను, దేవుణ్ణి అడగండి, ఆత్మతో అభిషేకించబడాలి మీరు, అప్పుడు వాక్యం ఉన్నది ఉన్నట్టుగా అర్థమవుతుందని చెప్పి. ఈ వాక్యం ఉన్నది ఉన్నట్టుగా అర్థం అవ్వడానికి కూడా జ్ఞానం అనేటువంటి వరం, అది కూడా దేవుడు వరం. అది కూడా అవసరమైతే ఇస్తాడు, అవసరం లేకపోతే విశ్వాసి కూడా సేవకులకి ఇస్తాడు. ఆ సేవకుల ద్వారాగా విశ్వాసులతో మాట్లాడుతూ ఉంటాడు, సేవకుల ద్వారాగా విశ్వాసులతో బలపరుస్తూ ఉంటాడు. కాబట్టి విశ్వాసులు కూడా ఇచ్చే అవకాశం ఉంది, అది దేవుడి చిత్తమైతే. కాబట్టి అన్య భాషలకేని పరిశుద్ధాత్మునికిని సంబంధం లేదని అనట్లేదు, కానీ అన్య భాషలు లేనంత మాత్రాన ఆత్మ లేనట్టు కాదు. రక్షణ పొందుకున్న తర్వాతే పరిశుద్ధాత్ముడు వస్తాడు అనేటువంటిది కూడా అది పూర్తిగా అవాస్తవం. వాక్యం సెలవిస్తూ ఉంది. ఇంకా బాప్తీసం పొందుకోకముందే వాళ్ళ ఆత్మలో బలపరచబడి భాషలు మాట్లాడినట్టుగా వాక్యం సెలవిస్తూ ఉంది. నువ్వు క్రీస్తుని స్వీకరించాలి అనే ఆలోచన నీకు కలిగిందంటే దేవుని యొక్క ఆత్మ యొక్క సహాయం కావాలి. అది రాకుండా ఎలా జరుగుతుంది? కాబట్టి పరిశుద్ధాత్ముణ్ణి ముందు మీరు సంతోషపెట్టే విధంగా మీ జీవితాలు ఉండాలి. మీలోకి వచ్చి ఆయన నివసించడానికి ఇష్టపడినప్పుడు నివాసయోగ్యముగా మీ హృదయం ఉండాలి. అంతేగాని ఆయన విసర్జిస్తూ ఆయన బాధ పెడుతూ ఉంటే ఆయన దుఃఖపరచబడతాడు, తర్వాత దురాత్మ వస్తుంది, పరిశుద్ధాత్మ కాదు. కాబట్టి ఇటువంటి ప్రశ్నలు ఏమన్నా సరే లేఖన సంబంధమైనవి ఏమన్నా మీకుంటే దయచేసి నాకు వాట్సాప్లో తెలియపరచండి. ఖచ్చితంగా మీ యొక్క సందేహాలు, మీ యొక్క ఆ ఆలోచనలో అపోహలన్నింటినీ కూడా దూరపరుస్తూ చక్కని రీతిలో దేవుని సహాయంతో మీ అందరికీ కూడా తగిన ఆన్సర్ని ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాను. God bless you. God bless you all. Amen, amen, amen.